ఇటీవల ఇండిగో విమానంలో చిత్ర విచిత్ర సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవలే విమానంలోని బాత్రూంలో నుంచి పొగలు రావడంతో కంగారు పడిన సిబ్బంది వెళ్లి చెక్ చేయగా లోపల ఒక వ్యక్తి బీడీలు కాల్చుతూ కనిపించాడు. తాజాగా అలాంటి మరో విచిత్ర సంఘటన జరిగింది. విమానంలోని సీట్ల కుషనింగ్ మాయమైపోయింది. ఓ ప్రయాణికురాలు తన సీటుకు కుషన్ లేకపోవటం చూసి షాక్ అయింది. దీనికి సంబంధించిన ఫోటో తీసి తన ఎక్స్ ఖాతాలో షేర్ చేసింది. యవనిక రాజ్ షా అనే మహిళ బెంగళూరు నుంచి భోపాల్కు వెళ్లే సమయంలో ఆమె ప్రయాణించే ఇండిగో విమానంలో కుషనింగ్ లేని సీటు చూసి ఫోటోను ఎక్స్ ఖాతాలో షేర్ చేస్తూ బ్యూటిఫుల్ ఎట్ ఇండిగో 6G, నేను సురక్షితంగా ల్యాండ్ అవుతానని ఆశిస్తున్నాను అంటూ ట్వీట్ చేసింది. దీనిపై స్పందించిన ఇండిగో మాతో మాట్లాడినందుకు ధన్యవాదాలంటూ క్లీనింగ్ కోసం కుషన్లను మార్చామని, క్యాబిన్కు సంబంధించి సమాచారం అందించినట్లు, శుభ్రమైన సీట్లను కేటాయించడంలో భాగంగా ఇలా జరిగిందని పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. పలువురు నెటిజన్లు తమదైన రీతిలో కామెంట్స్ చేస్తున్నారు. ఇందులో ఒకరు వావ్ మసాజ్ సీట్లు అని పేర్కొన్నారు. మరో వ్యక్తి బహుశా అంతకుముందు విమానంలో ప్రయాణించిన ప్రయాణికులు వాటిని తీసుకెళ్లిపోయారేమో అంటూ చమత్కరించారు.